Hi friends, TET D S C A P P S C గ్రూప్స్కి సంబంధించి గతంలో ఎగ్జామ్స్లో అడిగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ని మనం సిరీస్గా తీసుకొని చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో అడిగినటువంటి ప్రశ్నల పరంపరను దృష్టిలో పెట్టుకొని వాటి ఏరియాస్ కానీ మనం తెలుసుకుంటే కాన్సెప్ట్ అవే ప్రశ్నలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఇక్కడ ఈరోజు మనం ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ప్రైమరీ రైట్స్, Fundamental Duties గురించి కూడా మనం కొన్ని బిట్లు చేస్తున్నాం. ఇవి D S C, A P P S C group one, group టూలో వచ్చినటువంటి ప్రశ్నలు. అదేవిధంగా ఎన్ఎంఎంఎస్ హై స్కూల్ స్టాండర్డ్ పిల్లలు కూడా ఇవి ఉపయోగపడతాయి, గమనించగలరు. భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులు ఏ భాగంలో ఉన్నాయి? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. భారత రాజ్యాంగంలో మనకి ఫస్ట్ ఇరవై రెండు భాగాలు కూడా ఉండటం జరిగింది. ఇప్పుడైతే అవి ఇరవై ఐదు భాగాలుగా కూడా ఉన్నాయి. మూడవ భాగంలో మనకి ప్రాథమిక హక్కులు లేదా ఫండమెంటల్ రైట్స్ అనేటువంటివి కూడా ఉండటం జరిగిందనమాట. ప్రాథమిక విధులు ఏ భాగంలో పొందుపరచబడ్డాయి అని అడిగాడు. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. నాలుగో భాగం. హక్కులు వచ్చేసి మూడు, విధులు వచ్చేసి నాలుగో భాగం అన్నమాట. ప్రాథమిక కర్తవ్యాలు లేదా విధులను ఏ సవరణచే రాజ్యాంగంలో చేర్చారు? నలభై రెండవ రాజ్యాంగ సవరణ. ప్రాథమిక విధులు రాజ్యాంగం మొట్టమొదటిసారి రాసినప్పుడు లేవన్నమాట, హక్కులు మాత్రమే ఉన్నాయి మూడవ భాగంలో. అయితే ఈ యొక్క ప్రాథమిక కర్తవ్యాలు లేదా ప్రాథమిక విధులను మనకి నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చడం కూడా జరిగిందనమాట. ఇవి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో. అందుకనే ఈ యొక్క నలభై రెండవ రాజ్యాంగ సవరణను మినీ రాజ్యాంగము అని కూడా అంటారన్నమాట. A little bit of constitution. ప్రస్తుత భారత రాజ్యాంగంలో ప్రాథమిక కర్తవ్యాల సంఖ్య, ప్రాథమిక కర్తవ్యాలు అంటే విధులు అన్నమాట. విధులని మరి ఇక్కడ పదకొండుగా కూడా చూపించడం జరిగిందన్నమాట. జీవన హక్కు ఏ ఆర్టికల్ కిందకు వస్తుందంటే జీవించే హక్కు అన్నమాట, లైఫ్ ఇరవై ఒకటి. ఇరవై ఒకటి ఏ వచ్చేసి విద్యా హక్కు చట్టం అన్నమాట. ఇది రెండు వేల తొమ్మిదిలో మనకి చేయటం జరిగింది. రెండు వేల పది నుంచి కూడా అమల్లోకి వచ్చింది. సమాన హక్కు ఏ ఆర్టికల్ కింద వస్తుంది? సమాన హక్కు అంటే ఈక్వాలిటీ. ఈక్వాలిటీ అనగానే మనకు పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు వస్తుంది అన్నమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. సైనిక్ ఎగ్జామ్స్లో కూడా అడగటం జరిగింది ఒకసారి. మానవ అక్రమ రవాణా మరియు బానిసత్వాన్ని నిషేధించే ఆర్టికల్. మానవ అక్రమ రవాణా మరియు బానిసత్వం అనగానే మనకి ఇరవై మూడు ఆర్టికల్ అన్నమాట. బాల్య బాలికలు అక్రమ పనుల నుండి నిలుపుదల అనేది ఇరవై నాలుగు. బాల కార్మిక క్రూరత్వాన్ని ఇటువంటి వాటిని నిషేధించే ఆర్టికల్ ఆర్టికల్ ఏదంటే ఇరవై నాలుగు. మానవులు పెద్దవాళ్ళకి ఇరవై మూడు, బాల బాలికలకు వచ్చేసి ఇరవై నాలుగు అన్న ఆర్టికల్. సాంస్కృతిక మరియు విద్యా హక్కులు ఏ ఆర్టికల్ కింద ఉన్నాయి? Very very important. సాంస్కృతిక అంటే మనకు ఇక్కడ Education, minority education ఇటువంటి వాటికి సంబంధించి ఇరవై తొమ్మిది, ముప్పై కూడా ఉన్నాయన్నమాట. రాజ్యాంగ హక్కులను రక్షించే రిట్ పిటిషన్ వేయడానికి ఏ ఆర్టికల్ వర్తిస్తుంది? వెరీ వెరీ ఇంపార్టెంట్, ముప్పై రెండు అన్నమాట. దీన్ని అంబేద్కర్ ఆత్మ గుండెకాయ వంటిది ప్రాథమిక హక్కులకని కూడా చెప్పడం జరిగింది. ప్రాథమిక హక్కులను నిలిపివేయగలిగేది ఎవరు? అందరికీ తెలిసినటువంటిది. మనకు ప్రాథమిక హక్కులను నిలిపివేయగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి వ్యక్తి ఒకే ఒక వ్యక్తి రాష్ట్రపతి అన్నమాట. ఇక్కడ ప్రెసిడెంట్ అన్న, రాష్ట్రపతి అన్న, అధ్యక్షుడు అన్న ఒకటే. భారతదేశంలో విద్యా హక్కును ప్రాథమిక హక్కుగా చేసిన సవరణ ఏది? మనం ఇంతకుముందే చెప్పుకున్నాం అన్నమాట. ఎనభై నా ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ. మరి అదేవిధంగా ఆర్టికల్ వచ్చేసరికి ఇరవై ఒకటి ఏ అన్నమాట. ఇవి ఒకసారి వినండి, మీకు అన్నీ కూడా గుర్తుంటాయి, చదవడం లేదు. ఆర్టికల్ నైన్టీన్లో అందని హక్కు ఏది? భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, స్వేచ్ఛగా మాట్లాడవచ్చు. అదేవిధంగా వృత్తి, ఇష్టం వచ్చిన వృత్తి కూడా చేసుకోవచ్చు. అయితే ఆది ఆయుధాలను తీసుకెళ్ళటం అనేటువంటిది అది హక్కు కాదు, స్వేచ్ఛ కాదు, అది లేదు. భారతదేశంలో ప్రాథమిక హక్కుల లక్షణం లక్షణం అంటే ఇవి న్యాయస్థానాల ద్వారా అమలు చేయగలవు అన్నమాట. మనకి ఏదైనా హక్కు వర్తించకపోతే న్యాయస్థానాలకు వెళ్తే దాని మీద కేసు తీర్పు కూడా ఇస్తారు. ప్రాథమిక హక్కులు ఎవరికి వర్తిస్తాయి? అందరికీ కూడా వర్తిస్తాయి. మన భారతదేశంలో ఉండేటువంటి వారికి మాత్రమే వర్తిస్తాయి అన్నమాట. ఇతర దేశస్తులకు కొన్ని వర్తిస్తాయి, కొన్ని వర్తించవు. ఫర్ ఎగ్జాంపుల్ జాబ్ అనుకోండి, పదిహేను పదహారు ఆర్టికల్, అది ఇతర దేశస్తులకు పదిహేను పదహారులో రిస్ట్రిక్షన్స్ ఉంటాయన్నమాట, విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటివి. ఈ క్రింది వాటిలో ప్రాథమిక కర్తవ్యం కానిది ఏది? మరి దేశ గౌరవాన్ని కాపాడటం ప్రాథమిక విధే, జెండాను కాపాడటం ప్రాథమిక విధే, పరిసరాలను కాపాడటం ప్రాథమిక విధే, పన్నులు చెల్లించుట అనేటువంటిది ప్రాథమిక విధి కాదన్నమాట. శాస్త్రీయ దృక్పథం పెంపొందించుట ఏ విభాగానికి చెందినది? శాస్త్రీయ దృక్పథం అనేటువంటిది ఇది ఫండమెంటల్ రైటా డ్యూటీ అనే డౌట్ వస్తుంది. Fundamental Duties అన్నమాట. మైనార్టీలకు విద్యా సంస్థల స్థాపన హక్కు ఎక్కడ ఉంది? ఇది అందరికీ తెలిసినటువంటిది, ఆర్టికల్ ముప్పై అన్నమాట. రాజ్యాంగ వ్యతిరేక చట్టాలు ఏ ఆర్టికల్ ప్రకారం చెల్లవు? పదమూడు. స్వేచ్ఛ హక్కులు ఏ ఆర్టికల్లో ఉన్నాయి? ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు వివిధ రకాల స్వేచ్ఛలు కూడా ఉండటం జరిగింది. పద్నాలుగు అనేది సమానత్వం. ప్రాథమిక కర్తవ్యాలు ఎవరికి వర్తిస్తాయి? ప్రాథమిక కర్తవ్యాలు పౌరులకు, ఇక్కడ ప్రాథమిక విధులు అన్నమాట. మత స్వేచ్ఛ హక్కు ఏ ఆర్టికల్లో ఉంది? మత స్వేచ్ఛ హక్కు అనేటువంటిది ఇరవై ఐదు ఇరవై ఎనిమిదిలో ఉందన్నమాట. రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ అనే హక్కును ఎవరు హృదయం ప్రాణం అన్నారు? మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, అంబేద్కర్, ముప్పై రెండు ఆర్టికల్. ప్రాథమిక హక్కులను నిలిపివేయలేని హక్కు ఏది? ఇది ఇంపార్టెంట్ అన్నమాట. ప్రాథమిక హక్కులను నిలిపివేయలేని హక్కు అంటే జీవించే హక్కుని ఏ సమయంలో కూడా ఎవరు కూడా తీసివేయలేరు అన్నమాట. అది ఆర్టికల్ ఇరవై ఒకటి.
మిగతా హక్కులు రద్దు అవ్వచ్చు కానీ అది మాత్రం రద్దు కాదు. కింది వాటిలో ప్రాథమిక హక్కుకు ఉదాహరణ ఏది? ఓటు హక్కు, పన్నుల హక్కు, ప్రైవసీ హక్కు, అధికార భాష హక్కు అంటే ప్రైవసీ హక్కు అన్నమాట, ఏకాంతం. ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు మనకి ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులకు సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రశ్నలు. ఇప్పుడు ఒకసారి రివైజ్ చేయడానికి ప్రయత్నిస్తాను, మీరు ఆన్సర్స్ తెలపడానికి ప్రయత్నం చేయండి. రాజ్యాంగానికి హార్ట్ వంటిది అన్నది ఏ ఆర్టికల్ని అంబేద్కర్ చెప్పాడు అనేది చెప్పండి ఒకసారి. అదే సమయంలో ప్రాథమిక విధులు ఏ విభాగంలో ఏ భాగంలో ఉన్నాయి, అదేవిధంగా ప్రాథమిక హక్కులు ఏ భాగంలో ఉన్నాయి తెలపండి. అదే సమయంలో మనకు ఈ ప్రాథమిక హక్కులను రద్దు చేసే అధికారం ఎవరికి కలదు? ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. All the best. జై హింద్.